వెల్కమ్ టు వ్యూస్ మీడియా తెలుగు వెనుకొండ పట్టణంలోని ఏపీఎస్ ఆర్టీసీ లాజిస్టిక్ కార్యాలయంలో శుక్రవారం వ్యవసాయ శాఖ అధికారులు తనిఖీలు చేపట్టి మూడు లక్షల విలువైన పురుగు మందులను స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా ఏడీఏ రవికుమార్ మాట్లాడుతూ ఎటువంటి బిల్లులు లేకుండా ప్రముఖ కంపెనీలకు చెందిన పురుగు మందులను సీజ్ చేసినట్టు తెలిపారు వీటి శాంపిల్స్ తీసి పరీక్షల నిమిత్తం ల్యాబ్కు పంపడం జరుగుతుందని తెలిపారు ఈ తనిఖీల్లో ఏవో వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు ఈ ట్రాన్స్పోర్ట్ కూడా తనిఖీ తనిఖీ చేస్తున్నప్పుడు ఈ యొక్క ఏపీటీ ఏపీసీ ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఉన్నటువంటి ఈ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ రావడం జరిగింది ఇక్కడ రెండు లాట్లు అనథరైజ్డ్ గా మనుషుల పేర్లతోటి వచ్చినాయి వాటికి సరైనటువంటి బిల్లులు లేవు వాటి అన్నిటిని కూడా మేము సీజ్ చేయడం జరిగింది ఒక దాని వాల్యూ వచ్చేసి రెండు లక్షల బిఎస్ఎఫ్ కంపెనీ వారి ఎక్స్పోనర్స్ అనే స్టాక్ రావడం జరిగింది అవి సుమారుగా ముప్పై ఆరు లీటర్లు ఉన్నాయి ఆ వచ్చేసి రెండు లక్షల నలభై మూడు వేల నూట అరవై రూపాయలు ఒకటి ఇంకోటి వచ్చేసి మార్చర్ అనేది రావటం జరిగింది వాటి విలువ వచ్చేసి యాభై ఏడు వేల ఇరవై నాలుగు వచ్చింది ఇవి మార్చర్ల ట్రాన్స్పోర్ట్ నుంచి బుక్ ఇక్కడికి వచ్చినాయి దీనికి సంబంధించినటువంటి బిల్లులు కానీ రైతుల పేర్లు కానీ వాటి మీద ఏం లేవు అందువల్ల ఈ స్టాక్ అంతా సీజ్ చేసి ఈ శాంపుల్స్ ఇవి అసలుగా అని చెప్పి శాంపుల్ చేయడం జరిగింది వీటి అటు ప్రిమ్మట ఈ శాంపుల్స్ వచ్చిన తర్వాత వీటి మీద వీళ్ళు ఎవరనేది కూడా మేము పోలీసుల ద్వారా ఎంక్వైరీ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఇప్పుడు సీజ్ చేసిన స్టాక్స్ కూడా మేము గుంటూరులోని ఫోర్త్ కోర్టు కస్టడీ నుంచి ఆరు ఆర్డర్స్ తీసుకొని వీటిని భద్రపరిచే నిమిత్తం ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి హ్యాండ్ చేయటం చేయడం జరుగుతుంది